విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ రాజకీయ ప్రయాణం 5 ఏళ్లకే తెరమరుగైంది. కానీ బిల్డర్గా ఆయనది 3 దశాబ్దాల అనుభవం. స్టీల్ సిటీలో పదుల సంఖ్యలో అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు నిర్మాణం చేసింది ఎంవివి సంస్థ. 2017 వరకు సత్యనారాయణ బిల్డర్గా, సినీ నిర్మాతగా సుపరిచితులు కాగా, భూ వివాదంలో ఎదురైన షాకింగ్ ఎక్స్పీరియన్స్ పొలిటికల్ ఎంట్రీకి కారణమైంది. 2019లో అనూహ్యంగా ఎంపీగా గెలిచిన ఈ బిజినెస్ మ్యాన్ తన పదవీ కాలంలో పార్టీ ప్రజల అవసరాల కంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పొందిన లబ్ధి ఎక్కువనేది బహిరంగ విమర్శ. ఈ క్రమంలోనే ఎంవివి టేకాఫ్ చేసిన ప్రాజెక్టుల భూములు, అనుమతుల నుంచి అమ్మకాల వరకు అడ్డగోలు వ్యవహారాలని ఆరోపణలు బాగానే వినిపిస్తూ ఉంటాయి. ఈ మాజీ ఎంపీ కోటాలో అత్యంత వివాదాస్పద ప్రాజెక్టుగా గుర్తింపు పొందినది హయగ్రీవ విలాస్. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘనలు సహా పలు ఆరోపణలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు చేసి కేసును దర్యాప్తు చేస్తుంది. ఇక నగరం నడిబొడ్డున సిబిసిఎన్సి భూముల్లో చేపట్టిన ఎంవివి the park project చుట్టూ 2024 ఎన్నికలకు ముందు రాజకీయ దుమారం రేగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమ కట్టడాలుగా గుర్తించి కూల్చేస్తామని, పెట్టుబడి పెట్టి ప్రజలు ఎవరు నష్టపోవద్దని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
ఎంత దరిద్రం అంటే ఈ దోపిడీ చేసిన ఆస్తికి మళ్ళీ వీధి శూలం చెప్పి ఇది VIP road close చేశారు. వీధి శూలంట. మీ కర్మ బాగలేనప్పుడు మీరు అడ్డగోలుగా దోపిడీ చేస్తున్నారు, మీకు ఏ వస్తువు బాగుండదు. జనసేన ప్రజలు, విశాఖ ప్రజలు ఉన్నారు, మీకు ఉన్నంతకాలం మీ జీవితాలు కానీ మీ నుదుటిరాతలు కానీ బాగుండవు. ఎందుకంటే మీరు చేసే అడ్డగోలైన దోపిడీకి మేము ఉంటాం. అదే మీకు మీరు చూడండి, వీధి శూలం అంటే దీనికి స్థలానికి వీధి శూలం అంటే అడ్డగోలుగా చర్చి ఆస్తులు దొబ్బేసిన మీకేంటి వీధి శూల? చర్చి ఆస్తులు దొబ్బేశారు ఇక్కడ, మళ్ళీ దీనికేమో కూర్చోబెట్టి హిందూ విధానంలో కూర్చోబెట్టి వాస్తవం చెప్తాను.
మరోవైపు ఈ ప్రాజెక్టును అడ్డుపెట్టుకుని మాస్టర్ ప్లాన్ మాయచేసి మాజీ ఎంపీ భారీగా టీడీఆర్లు పొందారనే ఆరోపణలున్నాయి. వీటిపై సమగ్ర విచారణ జరుగుతుంది. దీంతో పాటు ఎంవివి అక్రమాలపై సమగ్ర నివేదికలు ప్రభుత్వానికి అందుతున్నాయి. యాజమాన్య వివాదంలో చిక్కుకున్న క్రైస్తవ భూముల్లో మాజీ ఎంపీ కట్టడాలు చేపట్టడం, టీడీఆర్లు క్లెయిమ్ చేయడం నిబంధనలకు విరుద్ధమని పోరాటాలు చేస్తున్నారు. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఎంవివి ప్రాజెక్టులకు ఇచ్చిన అనుమతులన్నింటినీ సమీక్షించాలని జీవీఎంసీ కౌన్సిల్లో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సభ ఆమోదించింది. ఆ సమయంలో టౌన్ ప్లానింగ్ విభాగం కీలక నివేదికలను రూపొందించి ఉన్నత అధికారులకు సమర్పించినట్లు తెలిసింది. వచ్చే కౌన్సిల్ సమావేశాల్లో ఎంవివి సంస్థకు జారీ చేసిన ఎన్ఓసీలు, టీడీఆర్ల అంశాలు ప్రధానంగా చర్చించి కీలక సిఫార్సులు చేయనుంది పాలకవర్గం.
కూర్మన్నపాలెంలో ఎంవివి కనికట్టు మీద నేరుగా ముఖ్యమంత్రికి ఫిర్యాదులు వెళ్ళాయి. ఆయన ఏ ప్రాజెక్టు చేపట్టినా అందులో ఎంతో కొంత ప్రభుత్వ భూమి, చెరువుగట్టు, రహదారి, చివరికి శ్మశాన స్థలమైనా ఎంతో కొంత కలవాల్సిందే. అయితే అధికారులు, లైసెన్సులు, సర్వేయర్లు మద్దతుగా నిలవడంతో అడిగేవాళ్లు లేరు. ఈ అక్రమాలపై ఇప్పటికే ప్రభుత్వానికి నివేదికలు అందాయి. ఇటు కూర్మన్నపాలెంలో అతిపెద్ద భారీ ప్రాజెక్టును ఎంవివి దేశంలో ఎక్కడ లేని విధంగా స్థల యజమానులకు 1%, నిర్మాణదారులకు 99% ఒప్పందంతో పనులు చేపట్టడం తీవ్ర చర్చనీయాంశమైంది. దాదాపు 7 కోట్లు పన్ను చెల్లించకుండా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అధికారులు ఎలా జారీ చేశారన్నదే మరో ప్రశ్న. ఇటీవల బల్క్ వాటర్ సప్లై కోసం ఎంవివి ఎంకే నుండి వచ్చిన అభ్యర్థనను కౌన్సిల్ హోల్డ్లో పెట్టింది. ప్రధానంగా ఎంవివి చేపట్టిన అన్ని ప్రాజెక్టులపై విచారణ జరపాలని ప్రభుత్వానికి ఫిర్యాదులందాయి. దీంతో మాజీ ఎంపీ ఎంవివి చుట్టూ ఉచ్చుబిగుసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. బాధ్యులైన అధికారులపై కూడా వేటు తప్పదని ప్రచారం జరుగుతోంది. live9 news, మన సమాజం, మన బాధ్యత.